Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తికి మీలో నచ్చేవి ఏమిటి, ప్రస్తుతం మీ పైన ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. నేను మీలో నచ్చే వాటికి తీస్తాను ఒక 6 కార్డ్స్. అలాగే ఇప్పుడు మీ పైన ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారనే వాటికి 6 కార్డ్స్ అయితే తీస్తానండి. మీలో నచ్చే క్వాలిటీస్ 1, 2, 3, 4, 5, 6. ఇప్పుడు ప్రస్తుతం మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ తోటి ఉన్నారు, వీటికి ఒక 6 కార్డ్స్ అండి. 1, 2, 3, 4, 5, 6. Bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీరు వారు ఎన్ని రోజులైనా విడిపోయి ఉన్నా కూడా, అంటే కొందరికి ఏంటంటే ఈగోతోటి విడిపోతారు, కానీ వాళ్ళకి వాళ్ళ వ్యక్తి అంటే చాలా ఇష్టం, ప్రేమ అనేది ఉంటుందండి. వాళ్ళను చుట్టూతల ఉన్న వాళ్ళ పేరెంట్స్ కోసమా, ఫ్రెండ్స్ కోసమా, రొమాంటిక్ థర్డ్ పార్టీ కోసమా వదిలేసుకుంటారు. కానీ 100కి 100% అయితే వాళ్ళు పూర్తిగా వాళ్ళని వదులుకోవడానికి ఇష్టపడరు. ఇప్పుడు మీ వ్యక్తి కూడా అలాగే మిమ్మల్ని వదిలిపెట్టుకోవడం తనకైతే ఇష్టం లేదండి. తనకి ఇష్టం అయితే ఉంది ఆ వ్యక్తి మళ్ళీ మీతోటి మిమ్మల్ని ఇన్ ఫ్యూచర్లోనైనా రీయూనియన్ అవుతాను అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీలో నచ్చేవి మీరు వ్యూవర్స్ మీ పర్సన్కి మీరు ఒక స్టార్ లాగా కొడతారు. అంటే దేనికి కూడా మీరు లోటు అనేది ఉండదు. మీ లోపల అన్నీ కూడా గుడ్ క్వాలిటీసే ఉంటాయి. అంటే మోరల్స్, ఎథిక్స్ తోటి కూడిన ఒక చక్కని జీవితం అనేది మీరు లీడ్ చేస్తారు. మీరు ప్రొఫెషనల్ వైజ్గా కూడా మీరు ఒక మంచి క్యాడర్లో ఉన్న పర్సన్ అండి వ్యూవర్స్. మీరు అన్ని విధాలుగా సమృద్ధిగా ఉన్నవాళ్ళు, దేనికి కూడా లోటు లేదు. మీ లోపల మంచి నేచర్ అనేది ఉంటుంది, గుడ్ నేచర్ అనేది ఉంటుంది. అంటే మీ అవసరం ఉన్న వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేయడానికి కూడా మీరు సకల విధాలుగా ప్రయత్నం అనేది చేస్తారు. మీకు తోచిన దాంట్లో చేస్తారు. అంటే ఏదో చేస్తారంటే మీది అన్నీ కోల్పోయి కాదు, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరు తోచిన సహాయం మీరు చేయగలిగే స్థితిలో మీరు ఉంటారని మీ వ్యక్తి మిమ్మల్ని అంటున్నారు. మీ యొక్క హెల్పింగ్ నేచర్ అనేది కూడా వారికి చాలా బాగా నచ్చుతుంది. మీరు మీ ఇతరులకి ఏదైనా కష్టం ఉంటే వాళ్ళకి మీరు సపోర్టుగా కూడా మీరు నిల్చుంటారు. అంటే కొందరు ఇట్లా అవసరాలకి యూజ్ చేసుకొని మొహం చాటేసుకొని వెళ్ళిపోతారు కదా, కానీ మీరు అలా కాదు. అంటే మీరు ఒక బంధం పరంగా కూడా సాలిడ్గా మీరు ఒకరికి ఏదైనా మాట ఇస్తే ఆ మాటకి కట్టుబడి ఉంటారు. చాలా మంచి వ్యక్తి అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా ఇష్టం అయితే ఉందండి. మిమ్మల్ని టూ మచ్గా మీ పర్సన్ అయితే ప్రేమిస్తూ ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే మీకు ఏదైనా కష్టం అనేది వచ్చినప్పుడు కూడా మీరు దాన్ని ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారు. అంటే దానికి రకరకాల వేస్ అనేటివి ఉంటాయండి. ఒక ప్రాబ్లంకి మనము మ్యాథమెటిక్స్లో అయితే రకరకాల సూత్రాలు అనేటివి ఉంటాయి కదా దాన్ని సాల్వేషన్ చేయడానికి. అలాగే మీరు కూడా ఒక ప్రాబ్లానికి ఒకటే ఫార్మేట్లో వెళ్తే ఆ ప్రాబ్లం అనేది సొల్యూషన్ అనేది దానికి ఉండదు. దానికి రకరకాల సూత్రాలు అనేటివి వాడి మనం ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయాలి. అలాగే మీరు కూడా జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా, అంటే మనకి ఇప్పుడు సీజన్స్ కూడా 3 సీజన్స్ ఉంటాయి కదా, వర్షాకాలము, చలికాలము, ఎండాకాలం ఉంటాయి కదా. ప్రతి సీజన్లో మనకు సీజన్ తగ్గట్టుగా మనం ఏం చేస్తాం, మన శరీరాన్ని కాపాడుకుంటాం. మన ఫుడ్ ఐటమ్స్లోనైనా మనం ఇప్పుడు వర్షం వచ్చిందనుకోండి గొడుగు కంపల్సరీ యూజ్ చేయాలి. అలాగే చలికాలంలో ఖచ్చితంగా స్వెటర్స్ అలాంటివి యూజ్ చేయాలి. అలా ఎండాకాలంలో కూడా కంపల్సరీ మనం ఏంటి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎండకు వెళ్ళకుండా ఫ్యాను, కూలరు, ఏసీ వీటి కింద మన లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటారు రకరకాలుగా వాళ్ళ యొక్క స్టేటస్ తగ్గట్టుగా. అలాగే మనల్ని మనం ఎలాగైతే ప్రొటెక్ట్ చేసుకుంటామో ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు దాన్ని ఎలా సార్ట్అవుట్ చేయాలని థింకింగ్ చేస్తారని అంటున్నారు మీ వ్యక్తి. అది మీలో నచ్చుతుంది, అది గుడ్ క్వాలిటీ అనేది ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరు తగులు అనేది ఏంటంటే మీ ఈగో అనేది దెబ్బతీశారనుకోండి, మీరు అక్కడ ఊరుకోరు. మిమ్మల్ని ఏదన్నా అంటే ఖచ్చితంగా అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది చేస్తారు. అసలే ఊరుకోరు. అంటే మీరు వాళ్ళ జోలికి వెళ్ళరు, మీ జోలికి వస్తే ఊరుకోరు. ఇవి రెండు కూడా చేస్తారు అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు అనవసరంగా వేరే వాళ్ళ జోలికి వెళ్ళరు, మీ జోలికి వస్తే ఊరుకోరు. అంటే ఎట్లా ఉంటారంటే టిట్ ఫర్ టాట్, అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేలాగా ఉండడం అనేది మీ యొక్క నేచర్ అని కూడా మీ పర్సన్ అంటూ ఉన్నారండి.
Three of cups energy అంటే మీరు మీ వ్యక్తికి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తను వేరే వాళ్ళకి ఎమోషన్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అది ఇప్పుడు తను తలుచుకుంటూ ఉన్నారు. అంటే మీకు వారికి సపరేషన్ రావడానికి కూడా మీ మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. అంటే ఆ థర్డ్ పార్టీస్కి మీ వ్యక్తి ఎక్కువగా ప్రయారిటీ అనేది ఇవ్వడం వల్లనే మీరు తనకి దూరం అయ్యారు. అంటే నా వల్లే నువ్వు నాకు దూరం అయ్యావు అని కూడా మిమ్మల్ని తను చేసిన తప్పును కూడా కప్పిపుచ్చుకుంటూ ఉన్నారు. మీరు ఆ పార్టీస్కి కూడా ఎలాంటి సెలబ్రేషన్ అయినా చేసుకోవడానికి అంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కూడా కోరుకుంటారు. ఎక్కడికైనా అంటే పండగలైనా, సంతోషమైన, లేదా birthday celebration, sari functions, marriages, ఇలాంటివి, గృహప్రవేశం, ఇలా రకరకాల పండగలు చేసుకోవడానికి కూడా మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. సెలబ్రేషన్స్ అంటే మీకు ఇష్టము. మీరు ఇతర వ్యక్తులతోటి కూడా చాలా బాగా కలిసి ఉండడం అనేది జరుగుతుంది. మీ వాళ్ళు అనుకుంటే మీరు ఎంత దూరమైనా వెళ్తారండి. మీ వాళ్ళు కారు అని అనుకుంటే మీరు వాళ్ళ మొహం కూడా చూడరని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. తానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మీకు హార్ట్ బ్రేక్ అనేది చేశానని కూడా అంటూ ఉన్నారు. మీరు ఇప్పటికీ కూడా ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నా, దేనికి లోటు అనేది లేకుండా ఉన్నా, ఆ వ్యక్తి మీకు అర్హుడు కాకపోయినా కూడా మీ యొక్క ప్రేమను పంచుకోవడానికి తన అర్హత అనేది లేకున్నా తన కోసం మీరు ఇప్పటికీ కూడా ఎదురు చూస్తూ ఉన్నారని అంటూ ఉన్నారు. ఈ క్వాలిటీ కూడా తన లోపల, మీ లోపల తనకి చాలా బాగా నచ్చిందని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీరు ప్రతి సిచ్యువేషన్ని బ్యాలెన్స్ అనేది చేస్తారు. అంటే నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఏదైనా కూడా మీరు బ్యాలెన్స్ అనేది చేస్తారని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి క్వాలిటీస్ అన్నీ మీ లోపల ఉన్నాయి, దీనివల్లనే మీ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారని అయితే చెప్తూ ఉన్నారండి. తను మీకు ద్రోహం చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకు నిన్న పర్సన్కి ఇంత చేశాను అంటే మీరు గుడ్ పర్సన్ అని తనకు అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకు ప్రస్తుతం ఉన్న ఫీలింగ్స్ ఇవి, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఎట్ ప్రజెంట్. మీకు చేసిన ఈ అన్యాయానికి అంటే తానే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు కదా, మీరు కాదు కదా. మిమ్మల్ని స్పేస్ పెట్టి, డిలేస్ పెట్టి, మైండ్ గేమ్స్ ఆడి మిమ్మల్ని వదిలించుకోవడానికి తానే రకరకాల టాక్సిక్ పీపుల్ తోటి కలిసి మైండ్ గేమ్ ఆడడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి మొహం అనేది చెల్లక రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తను ఉన్న దగ్గర నుంచి వెళ్ళి ప్రస్తుతం అయితే మూవ్ ఆన్ కావాలని అనుకుంటున్నారు. అంటే ఆ థర్డ్ పార్టీస్ను లీవ్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరంటే చాలా ఇష్ట అయితే పడుతూ ఉన్నారండి. చాలా వేగంగా ఇప్పటికిప్పుడు వచ్చేసి మీ లైఫ్లో మీ ముందు ఉండాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. టూ మచ్ లవ్ అనేది ఉంది. అన్కండిషనల్గా లవ్ చేయడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రేమకు అవధులు లేవని చెప్తూ ఉన్నారండి.
అంత ప్రేమించి కూడా ఎందుకు దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారంటే చుట్టూ ఉన్న వాళ్ళ కోసం భయపడుతూ ఉన్నారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అంటే మీ పైన చాలా నిందలు, అబండాలు వేయడం అనేది జరిగింది. కానీ తన యొక్క అంతరాత్మకి తెలుసు ఎవరు గుడ్డు ఎవరు బ్యాడ్ అనేది. అంటే కొన్నిసార్లు ఏంటంటే తన ప్రమేయం లేకుండా ఓవర్ యాటిట్యూడ్, అంటే తనకి సపరేషన్ ఈ సిచ్యువేషన్ రావడానికి మెయిన్ రీజన్ కూడా తన యొక్క ఓవర్ యాటిట్యూడే. ఎందుకు అనంటే వీళ్ళతోటి వాళ్ళతోటి మీ రిలేషన్ గురించి మీ ఇద్దరి మధ్యలో ఉన్న పర్సనల్స్ కూడా తను తీసుకువెళ్ళి థర్డ్ పార్టీస్కి చెప్పడం అనేది జరుగుతుంది. దాన్ని వాళ్ళు చిన్న చిన్న గొడవని చాలా పెద్దగా క్రియేట్ చేసి మీకు ఈ సపరేషన్ అనేది చేయడం అనేది జరిగిందండి. తను ఆలోచిస్తూ ఉన్నారు, థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుందంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్ తన వైపుకు వస్తుందా లేదా, తనకి అనుకూలంగా మారుతాయా లేదా అనే విధంగా కూడా మీ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మనీ పైన ఇప్పుడు అట్ ప్రజెంట్ చాలా ఫోకస్డ్గా అయితే ఉన్నారు, మనీ మైండెడ్గా ఉన్నారు. గతంలో కూడా మనీ మైండెడ్ అండి. మీ పర్సన్ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే డబ్బిస్తే ఎలాంటి నీచమైన పనులైనా చేస్తారు, అలాంటి వ్యక్తి, అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్, ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో నేనున్నానని చెప్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, వృషభ, కన్య, మకర రాశులు అండి. అలాగే మిథున, తుల, కుంభరాశులు. మేషం నుంచి మీనం వరకు అన్ని రాశులు అయితే వచ్చేసాయి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 29, 25, 12, 17, 8, 27, 21, 30, 15, 22, 28, 26, 24, 29, 4, 3 ఇవి రావడం అయితే జరిగిందండి. కే లెటర్ అండి, G letter, V letter, B letter, A letter, C letter, O letter, X letter, M letter, T letter, S letter, N letter, L letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే డి లెటర్ వచ్చిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.